నమస్కారం అండి. Indira's Kitchen and Livingకి సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ఈ ధనుర్మాసంలో మా మనుమరాలు ఇందుశ్రీ ఆర్నాతో నేను మా కోడలు అర్చన సంధిగొబ్బిళ్ల పేరంటం చేయించామండి. మా మనుమరాలతో పాటుగా 10 మందికి పైగా కన్నెపిల్లలు కూడా ఈ పూజ చేసుకున్నారు. ఈ పేరంటానికి వచ్చిన 60 మందికి పైగా స్త్రీలు కన్నెపిల్లలతో పాటుగా సరదాగా ఉత్సాహంగా gobbilla paatalu పాడుతూ కోలాహలంగా ఈ కార్యక్రమం జరుపుకున్నామండి. అసలు గొబ్బిళ్ళు ఎందుకు పెడతారు అనే సందేహానికి వివరణ ఇవ్వమని నా ఛానల్లో కొందరు అడిగారండి. మన సాంప్రదాయంలో గొబ్బెమ్మలను ధనుర్మాసంలో కన్నెపిల్లల చేత పెట్టిస్తారు కదండి. వివాహానంతరం ఈ కన్నెపిల్లలు పుట్టింటికి మెట్టింటికి వరప్రదాయనులుగా లక్ష్మీ స్వరూపులై ఆ రెండు కుటుంబాలకు వెన్నుపూసలై సన్మార్గంలో తీసుకుని వెళ్ళే శక్తిమంతులై ఉండాలి కదండి. అటువంటి శక్తిని ప్రసాదించేది గౌరీదేవి. విష్ణు అవతారమైన శ్రీకృష్ణునికి అత్యంత ప్రీతికరమైనది గోమాత కదండి. అందుకనే ధనుర్మాసంలో గోమయంతో గొబ్బిళ్ళు చేసి బంతిపూలతో అలంకరించి లక్ష్మీ గౌరీలను పూజించి ఆ గొబ్బెమ్మల చుట్టూ సుబ్బి గొబ్బెమ్మ సుబ్బణ్ణియ్యవే అంటూ వారి వారి కోరికలు తీర్చమని కృష్ణుని చుట్టూ కోలాటం చేస్తూ ఆరాధిస్తున్నట్లుగా ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే అనుకుంటూ గొల్లభామలై ప్రదక్షిణపూర్వకంగా నృత్యం చేస్తారండి. ఈ సంధి గొబ్బెమ్మలు సామూహికంగా చేసుకుంటారు కాబట్టి సమాజంలో సంఘీభావం అనే అంతరార్థం కూడా ఉందండోయ్.
పసుపున పుట్టావు గొబ్బెమ్మ నీవు, పసుపున పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండలపైన రాగాలమేనా నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. కుంకుమన పుట్టావు గొబ్బెమ్మ నీవు, కుంకుమన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండలపైన రాగాలమేనా నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. గంధాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, గంధాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండలపైన రాగాలమేనా నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. పుష్పాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, పుష్పాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండలపైన రాగాలమేనా నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. అక్షతాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, అక్షతాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండలపైన రాగాలమేనా నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. ధూపాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, ధూపాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండలపైన రాగాలమేనా నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. దీపాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, దీపాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండలపైన రాగాలమేనా నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. నైవేద్యాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, నైవేద్యాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండలపైన రాగాలమేనా నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. తాంబూలాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, తాంబూలాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండలపైన రాగాలమేనా నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. హారతిన పుట్టావు గొబ్బెమ్మ నీవు, హారతిన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండలపైన రాగాలమేనా నీ నోము నాకీయవే, నాకొక్క వరమీయవే. సుబ్బి గొబ్బెమ్మ సుబ్బణ్ణియ్యవే, చామంతి పువ్వంటి చెల్లెల్నియ్యవే, తామర పువ్వంటి తమ్ముణ్ణియ్యవే, అరటి పువ్వంటి అత్తానియ్యవే, మల్లె పువ్వంటి మామానియ్యవే, బంతి పువ్వంటి బావానియ్యవే, మొగలిరేకంటి మొగుణ్ణియ్యవే, మొగలిరేకంటి మొగుణ్ణియ్యవే. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో, కొండాలయ్యకు గొబ్బి ఎల్లో, మా కొండాలయ్యకు గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో. ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బి ఎల్లో, మా అలమేలమ్మకు గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో. కన్నె పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బి ఎల్లో, మా వెన్నాలయ్యకు గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బి ఎల్లో, మా రుక్మిణమ్మకు గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో. చల్లగా ప్రజలను ఏలిన మా రామయ్య తండ్రికి గొబ్బి ఎల్లో, మా రామయ్య తండ్రికి గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో. కన్నా తల్లి కల్పవల్లి సీతమ్మ తల్లికి గొబ్బి ఎల్లో, మా సీతమ్మ తల్లికి గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో.
గొబ్బియళో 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 గొబ్బియళో. దుక్కులు దుక్కులు దున్నారంట, ఏమి దుక్కులు దున్నారంట, రాజావారి తోటలో జామ దుక్కులు దున్నారంట. అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళో గొబ్బియళో. విత్తనం విత్తనం వేశారంట, ఏమి విత్తనం వేశారంట, రాజావారి తోటలో జామ విత్తనం వేశారంట. అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళో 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 గొబ్బియళో. మొలక మొలక మొలిచిందంట, ఏమి మొలక మొలిచిందంట, రాజావారి తోటలో జామ మొలక మొలిచిందంట. అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళో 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 గొబ్బియళో. ఆకు ఆకు వేసిందంట, ఏమి ఆకు వేసిందంట, రాజావారి తోటలో జామ ఆకు వేసిందంట. అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళో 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 గొబ్బియళో. మొగ్గ మొగ్గ తొడిగిందంట, ఏమి మొగ్గ తొడిగిందంట, రాజావారి తోటలో జామ మొగ్గ తొడిగిందంట. అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళో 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 గొబ్బియళో. మొగ్గ మొగ్గ తొడిగిందంట, ఏమి మొగ్గ తొడిగిందంట, రాజావారి తోటలో జామ మొగ్గ తొడిగిందంట. అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళో గొబ్బియళో. పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట, రాజావారి తోటలో జామ పువ్వు పూసిందంట. అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళో గొబ్బియళో. పిందె పిందె వేసిందంట, ఏమి పిందె వేసిందంట, రాజావారి తోటలో జామ పిందె వేసిందంట. అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళో గొబ్బియళో. కాయ కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట, రాజావారి తోటలో జామకాయ కాసిందంట. అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళో గొబ్బియళో. పండు పండు పండిందంట, ఏమి పండు పండిందంట, రాజావారి తోటలో జామ పండు పండిందంట. అవునాట అక్కల్లారా, చంద్రగిరి భామల్లారా, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియళో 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 గొబ్బియళో.
చూశారు కదండి మా మనుమరాలి సందె గొబ్బెమ్మల పేరంటం. మీ లైక్స్, కామెంట్స్, షేర్స్ నాకు చాలా అమూల్యమండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.